భారత్ నారీ శక్తి యొక్క విలువ ఏంటి, ఆ గొప్పతనం ఏంటి అన్న విషయాన్ని మాధవీలత గారు మొన్న ఎలక్షన్స్ రోజు సుస్పష్టంగా చూపించారు. ఒక భారత నారీ శక్తి ఒక అసుర శక్తిని ఎద ఎలా ఎదుర్కొనగలదు? ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి నలుగురు మించి ఉండటానికి లేదు అని అన్నప్పుడు మీరు నాలుగు వందల మంది చేసుకుని ఎలా వస్తారు? రోడ్డు మీద ఎలా నిలబడతారు? ఆమెతో ఆమెతో జరిగినటువంటి కోట్లాట్లు అవి రోడ్డు మీద చూస్తూ ఉంటే ఒక అపర కాళీలాగా ఒక నిలబడ్డది. ఇన్నాళ్ళు రిగ్గింగ్ చేస్తూ గెలుస్తున్నాడు. అది గెలుస్తున్నాడు అన్న విషయం ప్రపంచానికి తెలిసేలా తెలిసింది కదా ఆవిడ. ఓవైసీ, ఒకవేళ నువ్వు గెలిచినా అది ఒక గెలిపేనా? ఒక స్త్రీని ఎదిరించలేక, నిజాయితీగా ఎదిరించలేక, నిజాయితీగా పోరాడలేక, ఎలక్షన్స్ లో నీ వాళ్ళని కన్విన్స్ చేయించుకొని ఓట్లు వేయించుకోలేక చివరికి రిగ్గింగ్ కు పాల్పడ్డావు. అది స్పష్టంగా వీడియోల్లో కనబడుతోంది. అది ఒక స్త్రీ ఎదురుగుండా నిలబడలేకపోయావు. ఇదా మీ చేతగానితనాన్ని, మీ చవటతనాన్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది. భారత నారీ శక్తిని మాధవీలత గారు రిప్రజెంట్ చేస్తూ చూపించారు.